బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా లేదు. చాలా ఇబ్బంది అనేటువంటిది పడేవాళ్ళం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇన్ టైంలో, అంటే మాకు ఇంకా అంటే క్లాసెస్ అనేటువంటివి పెద్దగా స్టార్ట్ అవ్వలేదు. అంటే జూలై మంత్లోనే మాకు టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి వచ్చేసినాయి విద్యార్థులందరికీ కూడా. నోట్ బుక్స్ ఇంకా ముందుగానే వచ్చినవి. అంటే సార్ని కలిసాము, కొంచెం బిజీగా ఉండడంతో నోట్ బుక్స్ ఇచ్చేయండి అని చెప్పడంతో కొంతమంది విద్యార్థులు ఇచ్చేసాం సార్. అంటే టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రావాలని పిలవగానే మాకు టైం ఇచ్చినందుకు గాను అందరి సిబ్బంది అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము సారు, మేము ఇక్కడ చిన్న కాలువ అనేటువంటిది ఉంది. మేము ఇటువైపు ఉన్నాం, సార్ ఏమో టీ షర్ట్ వేసుకొని గొడుగు పట్టుకొని అటువైపు ఉన్నారు. అంటే ప్రజలు అనేటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇటువైపు ఒక కానిస్టేబుల్ని, కాలువకు అటువైపు ఒక కానిస్టేబుల్ని పెట్టి కొంచెం ప్రజలందరికీ కూడా అవగాహన కలిగిస్తున్నారు. వెంటనే అక్కడి నుంచి మరలా అశ్వారావుపేట నుంచి అక్కడ వేలేరుపాడు మండలానికి అనేటువంటి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక కుటుంబం అనేటువంటిది కారులో ప్రయాణిస్తూ ఉంటే వాళ్ళని అక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజలతోటి, అక్కడ ఉండేటువంటి ఆ నాయకులతోటి వాళ్ళందరి సహకారంతో వాళ్ళని చాకచక్యంగా కాపాడడం అనేటువంటి జరిగింది. అంటే వెంటనే మరలా పెద్దవాగు ప్రాజెక్ట్ అనేటువంటిది కట్ట అనేటువంటిది తెగిపోవడంతో అక్కడ కొంతమంది పశువుల కాపర్లు వెళ్ళి అక్కడ చిక్కుపోవడం జరిగింది. వాళ్ళు ఫ్లడ్ నుంచి బయటికి రాకపోవడంతో వాళ్ళు చెట్ల మీద ఉండి బిక్కు బిక్కు అనుకుంటూ ఉండడంతో వాళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. వెంటనే అసలు అది సినిమాల్లో జరిగినట్టు జరిగిందండి ఆ కార్యక్రమం. వెంటనే సారు స్పందించడము, తర్వాత హెలికాప్టర్ అనేటువంటిది రావడం, వాళ్ళని ఒక గంటలో పట్టుకోవడం, వాళ్ళందరిని కూడా రక్షించడం, ఇది అసలు ఎక్కడ సినిమాల్లోనూ చూస్తామండి. అదేవిధంగా ఇక్కడ చాలా చక్కగా వాళ్ళని ఎటువంటి ప్రాణ నష్టం అనేటువంటి జరగకుండా చేశారు. వెంటనే అక్కడి నుంచి మరలా కొంతమంది భక్తులు గుబ్బలమంగమ్మ గుడికి వీళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళు అక్కడ కొంచెం అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా ట్రాక్టర్లతోటి తీసుకువచ్చి మన దొరమామిడి బాయ్స్ హాస్టల్లో పెట్టి వాళ్ళకి వసతి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగా ఎక్కడ సమస్య ఉన్నా వెంటనే స్పందించి ఆ చోటికి స్వయంగా వెళ్ళి వాళ్ళకి తనకు సాధ్యమైనంత సాయం అనేటువంటిది చేస్తున్నారు. ఇవన్నీ కూడా అసెంబ్లీలో కూడా అతని యొక్క ప్రజలందరి తరఫున అతని మాట అనేటువంటిది వినిపించడం జరిగింది. ఆ స్పందనతోటి మనకు దగ్గరలో ఉండేటువంటి మంత్రులందరూ కూడా, అసలు ఎవరు కూడా అంతమంది మంత్రులు మన నియోజకవర్గానికి రారు. ఈ సార్ వల్ల అందరూ కూడా వచ్చి ఆ ప్రజల యొక్క సమస్యలు అనేటువంటివి తెలుసుకోవడం జరిగింది. అసలు నిజంగా అధికారులు అనేటువంటి వాళ్ళు వస్తున్నారా, ఏదైనా యాక్షన్ చేస్తున్నారా, మీకు ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, సక్రమంగా అందుతున్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. ప్రజలందరూ కూడా హార్ట్ఫుల్గా చక్కగా జరుగుతుందని కార్యక్రమం అనేటువంటిది అందరూ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు అనేటువంటిది చెప్పడం జరుగుతుందండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మేము మీ ముందు చెప్పాలి సార్. అంటే గత సంవత్సరంలో ఈ కాలేజీ స్ట్రెంత్ అనేటువంటిది ఒక 20 మంది ఉన్నారు సార్. ఈ సంవత్సరం మేము హాస్టల్ కోసం ప్రయత్నించి ఇంతమంది స్ట్రెంత్ తీసుకురావడం జరిగింది. కానీ హాస్టల్ విద్యార్థులు అయితే జాయిన్ అయ్యారు, కానీ వాళ్ళు ఉండడానికి వసతి అనేటువంటిది లేదండి. అంటే గత ప్రభుత్వం నుంచి నేను ఇక్కడ ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి నేను పోరాడుతూనే ఉన్నాను. ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, తర్వాత ఐటీడీఏ అధికారుల దగ్గర కానీ, అంటే చాలాసార్లు తిరగడం జరిగింది. చివరికి మీరు ఇక్కడ చక్కగా మాకు ఎమ్మెల్యేగా రావడంతో నాకు ధైర్యం వచ్చింది సార్. రావడంతో నేను వెంటనే వచ్చి మిమ్మల్ని కలవడం జరిగింది. తర్వాత 2-3 సార్లు ప్రయత్నించాము. అంటే ఫోన్లో మాట్లాడారు సారు, కానీ మీ అలా కాదు మాస్టారు, మీ పని వెంటనే అయిపోద్దిరండి, పలానా రోజు మంగళవారం రోజు మీటింగ్ ఉంది, మీరు వచ్చేసండి అని చెప్పేసి ఐటీడీఏకి రమ్మడంతో మేము కూడా స్టాఫ్ని తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అందరూ డిపార్ట్మెంట్లతో అందరితో మాట్లాడిన తర్వాత లాస్ట్లో అవకాశం ఇచ్చారు మాకు. మా వాణిని వినిపించడంతో వెంటనే మీకు రేపు సాయంకాలం కల్లా కానీ మీ పని అయిపోద్దని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది సార్. వెంటనే ఏటీడబ్ల్యూ గారు స్పందించడం జరిగింది. అక్కడ 11 మంది విద్యార్థులు ఇక్కడ కాలేజీలో వచ్చేసి ఉన్నారు సార్. వెంటనే మనకి ట్రైబల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో వాళ్ళకి భోజనం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. టెంపరీగా మనం ఒక రూమ్ ప్రొవైడ్ చేశాం సార్. అక్కడ మన కాలేజీలోనే పెట్టాం సార్. అంటే వాళ్ళు టెంపరీగా రెంటెడ్ బిల్డింగ్ బాగా చేసుకొని అందాక మనకు రూమ్ ప్రొవైడ్ చేయమన్నారు. అందాక మనం ఇక్కడ ఏర్పాటు చేశాం సార్. సో హాస్టల్ అనేటువంటిది తీసుకువచ్చినందుకు నేను చాలా విద్యార్థులందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. చాలా thank you sir. అంటే ఈ ఏజెన్సీలో ఉండేటువంటి విద్యార్థులందరికీ కూడా వసతి అనేటువంటిది ఉండాలండి. అంటే వెల్ఫేర్ హాస్టల్స్ అనేటువంటివి ఉండాలి. వెల్ఫేర్ హాస్టల్స్ అనేటువంటివి లేకపోతే కనుక ఎస్సీ పిల్లలు కానీ, ఎస్టీ పిల్లలు కానీ, బీసీ పిల్లలు కానీ కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ జంగారెడ్డిగూడెంలో కాదు సార్ మన ప్రాంతం అనేటువంటిది. వస్తుంటేనే ఈ కాలేజ్ అనేటువంటిది డెవలప్ అవుద్ది. ఈ చుట్టుపక్కల మండలం అనేటువంటిది సొసైటీ అంతా కూడా డెవలప్ అవుతుంది. సో ఈ హాస్టల్ అనేటువంటిది మనకి రావడం ఒక శుభ సూచకం సార్. అంటే మీకు మనకి ధర్మాజిగూడెం ఉంది సార్ కాలేజ్ అనేటువంటిది, ఒక గవర్నమెంట్ కాలేజ్ అనేది. అది చాలా ఇంకా డెడ్ అయిపోయినటువంటి కాలేజ్ అనమాట. అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇనిషియేషన్ తీసుకుని ఎందుకు ఈ కాలేజీని ఈ విధంగా వదిలేశారు అని చెప్పేసి డివిఓ గారిని చెప్పడంతో ఇప్పుడు వాళ్ళు పుంజుకుంటున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు క్యాంపెయినింగ్ చేసి ఒక 30 మందిని జాయిన్ చేశారండి. కానీ మన కాలేజీ పరిస్థితి అనేటువంటి అలాంటిది కాదు. మనది మంచి కాలేజీ సార్. అంటే 2014 ముందు వరకు కూడా మంచి స్ట్రెంత్ అనేటువంటిది ఉండేది. ఈ స్టేట్ అనేటువంటి డివైడ్ అయిపోయిన తర్వాత విద్యార్థులు అనేటువంటి వాళ్ళు మన తెలంగాణ స్టేట్ నుంచి వచ్చే వాళ్ళు మనకు ఆగిపోయారు. దాంతో కొంచెం స్ట్రెంత్ తగ్గింది. నేను చార్జ్ తీసుకున్న దగ్గర నుంచి కొంచెం ఈ సంవత్సరం బాగా స్ట్రెంత్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.